భర్తనే బంధం అబద్ధమని, నా జీవితంలో పెను తుఫాన్లు రాబోతున్నాయని, నా సంసారం నౌక మునిగిపోవడానికి అప్పుడే నాంది పడిందని నాకప్పుడేమాత్రం తెలియలేదు.
రాజక్క, నువ్వు చెప్పే మాటలు నిజమే అయిండొచ్చు. వీధి కుక్కల్లా సొల్లు కార్చుకుంటూ వెంటపడే మగాళ్ళు, రోడ్డు మీద వెళ్లేటప్పుడు కలర్ఫుల్గా కామెంట్ చేసే కుర్రాళ్ళు ఉన్నారు. అయితే వాళ్ళంతా ఎంతవరకు కామెంట్ చేస్తారో తెలుసా? మనం సైలెంట్గా ఉన్నంత వరకు మాత్రమే. అదే చెప్పు తీసి చెంప పగలకొట్టామనుకో, కుక్కల్లా క్షణంలో మాయమైపోతారు. ఈ మాత్రం దానికి నేను భయపడేదాన్ని కాదు తెలుసా? నాలుగు గోడల మధ్య ఒక జైలు పక్షిలా బ్రతకటం నాకిష్టం లేదు. నేను స్వతంత్రంగా జీవించాలనుకుంటున్నాను.
పల్లవి మనసులో ఏముందో తెలియని అమాయకురాలైన నేను వీధి వీధి కాళ్ళరిగేలా తిరిగి ఆమెకు ఇల్లు సంపాదించాను. చూసావా ఇల్లు ఎంత విశాలంగా ఉందో? బాగుంది కదూ? ఎందుకు పల్లవి అలా ఉన్నావు? ఇల్లు నచ్చలేదా? పోనీ వేరే ఇల్లు చూద్దాం.
ఇల్లు బాగానే ఉందక్కా, కానీ ఆఫీస్లో తలకు మించిన పని, దాన్ని ముగించుకొని నేను వచ్చేసరికే టైర్డ్ అవుతున్నాను. ఇక ఈ ఇల్లు ఎలా సెటరేట్ చేసుకోవాలని ఆలోచిస్తున్నాను.
అయ్యో, దానికే ఇంత టెన్షనా? నేను లేను, నేను అన్నీ చూసుకుంటాను. పాపం పల్లవి ఎంత కష్టపడుతుందో ఏమో ఆఫీస్లో. బాబు, ఈ బల్లని అక్కడ పెట్టండి. మెల్లి మెల్లిగా అక్కడే. ఈ కుర్చీ అక్కడ పెట్టు.
బాబు, ఈ సోఫా ఆ మూల పెట్టమ్మా. అక్కడ తమ్ముడు, నువ్వు కాస్త సాయం పెట్టమ్మా. అలా అలా పెట్టేయండి. పాపం పల్లవి ఆఫీస్ పనిలో మునిగిపోయి ఉంటుంది, క్షణం తీరికుండుండదు. అబ్బా, పాపం ఫైళ్ళ మీద సంతకాలు పెట్టి పెట్టి చేయి పడిపోయి ఉంటుందో ఏమో. పల్లవి, నేను వెళ్ళరానా?
సరే అక్క. ఈ పాడు వంటలు చాలు, ఈ గొడవలు చాలు. ఏదైనా హోటల్కి వెళ్ళి తింటే బాగుండేది. ఈ టైంలో ఎవరొచ్చారు? అక్క.
త్వరగా వచ్చేద్దామని అనుకున్నాను, ఇంట్లో ఒకటే పని. సరే నువ్వు ఇక్కడ ఏం చేసుకున్నావో ఏమోనని పరిగెత్తుకుంటూ వచ్చేసా.
అయ్యో, అరగంట నుంచి వంట చేయడానికి ట్రై చేస్తున్నాను. చూడక్క నా చెయ్యి ఎలా కాలిపోయిందో.
అయ్యో, నీకు భోజనమే కదా కావాల్సింది, రా కూర్చో. కంచంతి.
చాలు చాలు చాలు. అక్క, పులిహోర కానీ తింటే నీ చేత చేసిందే తినాలి. ఫెంటాస్టిక్.
ఇది మీ బావకు కూడా చాలా ఇష్టం పల్లవి. వారానికి 2 సార్లైనా చేసి పెట్టాలి, లేదంటే ఊరుకోరు. రాజీ, నువ్వింత బాగా పులిహోర చేస్తావని తెలిస్తే ఇంకా 2 ఏళ్ల క్రితమే పెళ్లి చేసుకుండేవాణ్ణి అంటుంటారు.
అక్క, బావ ఎంతైనా అదృష్టవంతుడు కదూ, నీలాంటి లక్షణమైన భార్య దొరికినందుకు.
అదృష్టం అంటే నాదేనే, అంత మంచి భర్త దొరికినందుకు. పోయిన జన్మలో పూజలు పునస్కారాలు చేసుంటాను. పైకి మాత్రం కనపడరు, కానీ ఆయన కళ్ళలోనే తెలుస్తుంది ఆయనకు నా మీద ఎంత ప్రేమ ఉందో అని. అయ్యో, నీళ్ళు తాగు.
అక్క, బావ ఎంత చెడ్డవాడో చూడు. నేను ఇక్కడికి వచ్చి ఇన్ని రోజులైనా ఒక్క రోజైనా వచ్చి నేను బతుకున్నానా చచ్చిపోయానని కూడా చూడలేదు.
నీకు మీ బావ గురించి సరిగా తెలీదు పల్లవి. పైకి కఠినంగా కనిపించిన మల్లెపూ లాంటి మనసు ఆయన. రోజు పల్లవి ఎలా ఉంది, తనకన్నీ అమర్చి పెట్టావా లేదా అని నన్ను 100 ప్రశ్నలు అడుగుతారు.
100 ప్రశ్నలు అడుగుతాడు కానీ ఒక్క రోజైనా వచ్చి నన్ను చూడ్డు.
మీ బావకి కాస్త మొహమాటం ఎక్కువ పల్లవి. అమ్మాయిలతో మాట్లాడాలంటేనే మాట తడబడిపోతుంది.
నాతో మాట్లాడడానికి ఏం సిగ్గు? నేను ఆయనకేమైనా పరాయిదానా? పోనీలే. రేపు టెలిఫోన్ డిపార్ట్మెంట్ నుంచి కనెక్షన్ కోసం వస్తున్నారు ఇక్కడికి. ఇంట్లో ఎవరైనా మగాళ్ళుంటే మంచిది. భావన కొంచెం పంపిస్తావా?
దాందే ఉంది, ఎంతసేపటికైనా పంపిస్తాను. సరేనా? నేను మీ బావ ఉన్నంత వరకు నువ్వు ఏ విషయం గురించి ఆలోచించనే అక్కర్లేదు. తిను, ఇంకాస్త తినమ్మా.
చాలు. అయ్యో
తిను తిను. ఇదో ఇలా వెయ్యాలి నీళ్ళు మొక్కలకి. రోజు వేస్తావా? ఇలా ఇలా పట్టుకో, ఇలా
రాజీ, ఓ మొత్తం సంసారం ఇక్కడే ఉందే.
పట్టుకో పట్టుకో.
ఎరా చదువుకుంటున్నావా? Very good. రాజీ, బట్టలు ఇస్త్రీ చేసావా?
చేశానండి, అక్కడే టేబుల్ మీద పెట్టాను. అవును, మీరు ఇంకా పల్లవింటికి వెళ్ళలేదా?
ఇప్పుడేగా స్నానం చేసి టిఫిన్ చేసి వస్తున్నాను, వెళ్తాలే.
పాపం పల్లవి మీకోసం ఎదురు చూస్తుంటుంది. ఆ టెలిఫోన్ వాళ్ళు కూడా వచ్చేస్తుంటారు.
ఇప్పటికే 2 సార్లు ఫోన్ చేశా, ఇంకా సైట్ ఇన్స్పెక్షన్ చేయాలట. అలా అయినా వారానికి ఫోన్ ఫిక్స్ చేస్తారట.
పోనీ ఆ విషయమైనా చెప్పేసి రండి.
అలాగే వెళ్ళొస్తానమ్మా, సరేనా?
ఇక్కడ కన్నా
రేపే ప్రోగ్రాం ఉందని చెప్తున్నానుగా.
అయ్యో, ఇప్పుడు ఏం చేద్దాం?
అక్క,
పల్లవి రామ్మా, ఈరోజు నువ్వు వస్తావని అనుకోలేదు.
నేను అలాగే అనుకున్నా. అయితే ఎవరో వచ్చి బలవంతంగా ఈ టికెట్ ఇచ్చి వెళ్ళిపోయారు.
ఏ టికెటు?
హరిహరదాసని గొప్ప సంగీత విద్వాంసుడు ఇదే ఊరొచ్చి కచేరీ ఇస్తున్నాడట, దానికే ఈ టికెట్. ఏ బావకు తెలిసే ఉండాలి.
తెలియకపోవడం ఏంటి పల్లవి, మీ బావ కూడా వెళ్ళాలనుకుంటున్నారు.
దాందే ఉంది, మీరిద్దరూ వెళ్ళండి.
నాకైతే సంగీతం గురించి ఏమీ తెలీదు. ఊరికే ఆయనతో వచ్చి అందరూ తలాడించినప్పుడు నేను తలాడించి, అందరూ చప్పట్లు కొట్టినప్పుడు నేను చప్పట్లు కొట్టడానికి అంత దూరం ఎందుకు రావాలి? పల్లవి, అవును, నువ్వు బావా ఎందుకు వెళ్ళకూడదు?
పాపం బావ ముందే అమ్మాయిల దగ్గర మాట్లాడడానికి భయపడి, కాదు సిగ్గుపడి తడబడుతుంటాడు. ఆ మాత్రానికి బావ నా పక్కన వణుక్కుంటూ కూర్చుంటే నేను కచేరీకి వెళ్ళి ఏం ప్రయోజనం? బావ అవస్థ చూసుకుంటూ కూర్చోవాల్సి వస్తుందంతే. ఉత్తగా జోక్ చేశానంతే. నాకు చాలా ఇంపార్టెంట్ మీటింగ్ ఉంది, నాకు వీలు కాదు. నువ్వు బాబా వెళ్ళండి. రాజక్క, ఇక నేను వెళ్ళొస్తాను.
భోంచేసి వెళ్ళమా?
ఇంత ఎర్లీగానా? వద్దక్క.
పర్వాలేదు రావే.
ఇలాంటి అమ్మాయి నాకు ముందే దొరుకుంటే నా పరిస్థితి ఎంత బాగుండేదో. సంగీతం అనేది ఓ సముద్రం, ఆ అనుభవమే వేరే ఓ ప్రపంచం. అందులోనూ మా హరిహరదాస్ గారి సంగీతం గురించి చెప్పాల్సిన అవసరమే లేదు. ఆ ఆలాపన
Coffee coffee Pallavi.
Thank you.
Coffee అండి, వేడిగా ఉంది.
అక్కడ పెట్టు. ఒకటి తర్వాత ఒకటి, ఒకటి తర్వాత ఒకటి, ఒకటి తర్వాత ఒకటి ఆ అద్భుత స్వరాలకి మన మనస్సు జత చేసి తీసుకుని వెళ్తారు చూసావా? ఆ కళ, ఓహో, ఆ అనుభవం అద్భుతం, నిజంగానే అద్భుతం.
అవునవును.
ఒక్కొక్క స్వరంలో మన మనస్సు నిలిపి ఆ రాగాల భావం, వైవిధ్యం ఆ సంగీతంలో ప్రకటించటం మనలో మమేకమైన రాగజ్వాలను పైకి తీసుకొస్తుంది చూడు.
ఏమండి, వంటింట్లో పనుంది, వెళ్ళాలా?
పో, మళ్ళీ రాకు. ఏదన్నా పనుంటే చూసుకో.
ఈ మధ్యకాలంలో హరిహరదాస్ కచేరీలు జనరంజకంగా ఉండట్లేదని కొన్ని ఆరోపణలున్నాయి కదా, మీరేమంటారు బాగారు?
అంతసేపు సాధన చేసి కూడా ఇంకా లోటుపాట్లుంటాయా?
సంగీతం అనేది అనంతం రాజక్క.
ఓహో,
పల్లవి, మీ అక్క సంగీతం అంటే ఉల్లిపాయ, మిరపకాయ, పోపు, కొబ్బరి వేసి పచ్చడి చేయడం అనుకుంటోంది. అయ్యో
రాజక్క, బాగా లేటైంది, నేను వెళ్ళొస్తాను. బావతో ఈ సంగీతం గురించి మాట్లాడుతూ మాట్లాడుతూ.
అయ్యో, లేట్ అయితే ఏమైంది? మీ బావలేరు, దిగబడతారులే. ఏమండి, పల్లవిని ఇంటి దగ్గర దిగబెట్టరండి.
రాజీ, అది నాకు పనుంది కదా.
పర్వాలేదు, వెళ్ళండి.
పర్వాలేదు రాజక్క, నేను ఒక్కదాన్నే వెళ్ళగలను.
అయ్యో, అదెంత భాగ్యం పల్లవి, ఈ టైంలో ఒక్కరితి వెళ్తావా? ఆయన ఉన్నారుగా, పదండి, వెళ్ళండి.
రాజీ వద్దు వద్దు.
పల్లవి, చూసావా ఆయన మొహం సంతోషంతో ఎంత వెలిగిపోతుందో. ఇలా ఆయన్ని చూసి ఎన్ని రోజులైందో తెలుసా? ఈ రోజు నా మనసు సమాధానపడింది. పల్లవి, ఆయనకైనా పాట గురించి సంగీతం గురించి మాట్లాడేవాళ్ళు దొరికితే అన్నీ మర్చిపోతారు. నాకైతే వాటి గురించి ఏమీ తెలీదు. నీకు సంగీతం పట్ల ఆసక్తి అభిరుచి ఉన్నాయి కదా, నువ్వు అప్పుడప్పుడు వచ్చి ఆయనతో మాట్లాడుతూ ఉండు.
నేను వెళ్ళొస్తాను.
పల్లవి, నేను ఇక వెళ్తాను.
లోపలికి రావా ప్రకాష్?
పల్లవి, మరొకసారి వస్తాను. ఎందుకంటే రాజీ ఇంట్లో ఎదురు చూస్తూ ఉంటుంది. వెళ్ళిరానా?